దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. స్టోరీ ఏంటి, ఆ పాత్రలు ఏంటి, ఎవరెవరు ఉన్నారు, ఆ హిట్టా ఫట్టా ఏమైంది ఏంది అనే దాని గురించి అయితే మనం లైవ్లో ఇప్పుడు మాట్లాడుకుంటాం. మీరు ఎవరైనా నాతో మాట్లాడుకుంటే లైవ్లో రావచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్ చాట్ బాక్స్ అయితే ఓపెన్ అయింది. ఎవరైనా లైవ్లోకి వచ్చున్నారా లేదా చూద్దాం. హాయ్ హలో ఫ్రెండ్స్, కల్కి మూవీ గురించి అయితే నేను ఇప్పుడు ఈ లైవ్ అయితే పెట్టాను. మూవీ ఎలా ఉండే అనే దాని గురించి అయితే డిస్కషన్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కల్కి మూవీ చూసారా చూడలేదా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చూసాను, చాలా బాగుంది. దాని గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మూవీ గురించి. హాయ్ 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 హాయ్, ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. లైవ్ కనెక్ట్ అయిందా లేదా కొంచెం డౌట్గా ఉంది ఫ్రెండ్స్. హాయ్ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా లైవ్ చూస్తున్నారా? మీకు లైవ్ ఓపెన్ అయిందా ఫ్రెండ్స్? కల్కి మూవీ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ప్రభాస్ గారు మూవీ ఈ రోజు అయితే రిలీజ్ అయింది కదా, ఆ మూవీ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ముందుగా లైవ్ అయితే ఓపెన్ అయిందా లేదా ఒకసారి చెప్తే నాకు బాగుంటుంది. ఎవరైనా హాయ్ అని మెసేజ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, హాయ్ అన్న మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అని మెసేజ్ చేయండి. నాకైతే ఏమీ రావట్లేదు, చాట్ బోర్డ్ ఏం ఓపెన్ కావట్లేదు.
హాయ్ హాయ్, లైవ్ అయితే ఓపెన్ అయిందా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా లైవ్ ఓపెన్ అయింది ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి లైవ్ ఓపెన్ అయింది అనేసి. కల్కి మూవీ ఈరోజు రిలీజ్ అయింది, ప్రభాస్ గారి మూవీ అయితే రిలీజ్ అయింది. దాని గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం ఫ్రెండ్స్. మూవీ అయితే చాలా బాగుంది అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభాస్ గారికి సూపర్ హిట్, మళ్ళీ ఇంకో సూపర్ హిట్ అయితే వచ్చింది అని నాకైతే మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్కి ఉన్న సినిమాలకి టోటల్లీ డిఫరెంట్ సినిమా అయితే ప్రభాస్ గారు తీసుకున్న అయితే జరిగింది. సూపర్ హిట్ అయితే కొట్టారు. 1000 కోట్లు కలెక్షన్ అయితే వస్తుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. ఇప్పటికే సూపర్ డూపర్ హిట్ అని చెప్పేసి అందరూ కామెంట్స్లో అయితే చెప్తున్నారు, సోషల్ మీడియా అంతా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు లైవ్ ఓపెన్ అయిందో లేదో కొంచెం నాకు తెలియడం లేదు. హాయ్ హాయ్ సార్, ఈ లైవ్ దేని గురించి? సార్ ఈ లైవ్ వచ్చేసి ప్రభాస్ సినిమా కల్కి మూవీ రిలీజ్ అయితే అయ్యింది కదా, ఆ సినిమా గురించి అయితే మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రభాస్ సినిమా రిలీజ్ అయింది. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే కొంతమంది ఆడియన్స్కి కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ ఒక 10 to 15 minutes అయితే చాలా కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్రడక్షన్లో మొత్తం అసలు ఈ స్టోరీ ఏంటి ఎక్కడ అని చెప్పే కోణంలో కొంచెం ల్యాగ్ అయితే అనిపించింది. ఆ ల్యాగ్ ఒక 10 to 15 minutes అయితే ల్యాగ్ ఉంది, దానికైతే అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎప్పుడైతే ప్రభాస్ గారి ఎంట్రీ అవుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్న ఒక 10 to 15 minutes lag అయిన తర్వాత ప్రభాస్ గారి ఎంట్రీ అయితే ఉంటుంది. ఎంట్రీ తర్వాత నుంచి మనకి కొంచెం మూవీ కొంచెం పికప్ అవుతూ ఉంటుంది. ఈ సినిమా వచ్చేసి కొంచెం కామెడీ యాంగిల్లో కూడా కొంచెం బ్రహ్మానందం గారిని అయితే ఉన్నారు. బ్రహ్మానందం గారు ఉన్నా కానీ కొంచెం కామెడీ అయితే తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో సినిమా అనమాట. కల్కి అంటే యుగాంతం, మన కలియుగం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎలా ఉండబోతుందని చెప్పేసి డైరెక్టర్ గారు ఆలోచించి అయితే ఈ సినిమా అయితే తీశారు. ప్రభాస్ గారు దీంట్లో ఎక్స్ట్రాడినరీగా నటించారండి. అమితాబ్ బచ్చన్ గారి పోర్షన్ మాత్రం దీంట్లో హైలైట్ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభాస్ గారికి అమితాబ్ బచ్చన్ గారికి మధ్య వచ్చే సీక్వెన్సెస్ ఫైట్స్ ఉంటుంది కదా, ఆ ఫైట్లే ఈ సినిమాలో హైలైట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య పెద్ద ఫైట్, చాలా పెద్ద ఫైట్ వస్తుంది. చాలా ఒక 10 to 15 minutes fight ఉంటుంది. ఆ ఫైట్ ఒకటి మిడిల్లో వస్తుంది, తర్వాత లాస్ట్ ఫైట్ ఒకటి వస్తుంది. ఇది సెకండ్ పార్ట్ కూడా ఉంది. First part second part రెండు పార్ట్లు అయితే తీశారు. ఫస్ట్ పార్ట్ అయితే ఇప్పుడు రిలీజ్ అయింది. ఈ ఫస్ట్ పార్ట్లో లాస్ట్ వచ్చే ఫైట్ అయితే చాలా హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్.
చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. సినిమా అయితే చూసే చెప్తున్నాను ఫ్రెండ్స్. సినిమా అయితే నేను ఇప్పుడే చూశాను, చూసి ఫుల్గా చెప్తున్నాను. కార్తీక్ నల్లారెడ్డి, మీరు సినిమా గ్రీన్ మౌలిక చూశారు? సినిమా చూసే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే సినిమా ఇప్పటి వరకు చూసి ఇప్పుడే దాని గురించి రివ్యూ అయితే చెప్తున్నాను. ప్రభాస్ గారికి మరో సూపర్ హిట్ అని అయితే చెప్పవచ్చు. అయితే పూర్తిగా cinema first half second half రెండు హాఫ్లు పెట్టడం వల్ల సగం సినిమా అయితే చూసాము. సెకండ్ హాఫ్ కోసం మళ్ళీ అయితే వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. దీంట్లో రాజమౌళి గారు కూడా ఎంట్రీ ఉంటుంది, రామ్ గోపాల్ వర్మ ఎంట్రీ ఉంటుంది, విజయ్ దేవరకొండ ఉంటారు. చాలామంది చిన్న చిన్న ఒక 1 or 2 minutes వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు ఫ్రెండ్స్. అయితే ప్రభాస్ గారుకి ఈ సినిమా హిట్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి సినిమా ఈ మధ్య కాలంలో అసలు ఇప్పటివరకు అయితే ఎవరు తీయలేదు ఇలాంటి సినిమా. ఇంకా ఫ్యూచర్లో వస్తాయో లేదో తెలియదు, కానీ ఇప్పటి వరకు ప్రభాస్ గారు అయితే ఒక ట్రెండ్ అయితే సెట్ చేశారు. ఒక బాహుబలితో ఒక ట్రెండ్ ఎలా సెట్ చేశారో ఈ కల్కితో కూడా ఒక నూతనమైన ఒక ట్రెండ్ అయితే సెట్ చేశారు. ఇన్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్లో మన యుగాంతం అయిపోయిన తర్వాత కల్కి అనే దేవుడు ఎలా ఉద్భవించబోతున్నాడు, ఎలా పుట్టబోతున్నాడు, పుట్టినప్పుడు ఎలాంటి శత్రుత్వం అంటే అక్కడ ఉండే వాతావరణం ఎలా ఉంటుంది, మన స్పేస్లో ఎలా ఉంటుంది, చుట్టూ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉంటాయి, అంతా మిషనరీసు ఒక కొత్త లోకంలోకి తీసుకుని వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఈ సినిమా మొత్తం మనం చూసేంత వరకు ఒక డిఫరెంట్ లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడున్న కల్చర్కి వాతావరణానికి అంతా డిఫరెంట్గా, అంతా మిషనరీస్, గన్స్, వెపన్స్, కార్స్, ఎగిరేవి, గాల్లో ఎగిరే కార్లు ఉంటాయి. ప్రభాస్ గారి కార్ అయితే కొంచెం ఇంకా బాగా డిఫరెంట్గా ఉంటుంది. దాని పేరు వచ్చి బుజ్జి అని పెట్టుకున్నారు. బుజ్జి అనే ఒక కార్ని అయితే డిజైన్ చేశారు ప్రభాస్ గారు. టికెట్ల రేట్లు పెంచారు కామెంట్, టికెట్ల రేట్లు పెంచారని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నారు. ఆబ్వియస్లీ పెద్ద హీరో సినిమాలు రిలీజ్ అయినప్పుడల్లా టికెట్లు పెంచుతూనే ఉంటారు. మనం సినిమా మూడ్లో ఉంటాం కదా, ఎంతైనా పెట్టి వెళ్ళాలనిపిస్తుంది. ఫ్యాన్స్కి అయితే 1000 రూపాయలు 2000 అయినా చెప్పి తక్కువే అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది రేట్లు పెంచడం అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే సినిమా అందరూ చూడాలి కాబట్టి అందరూ 1000 2000 పెట్టి వెళ్ళడం కరెక్ట్ కాదు, వెళ్ళలేరు కూడా. ఇలా అసలు స్టోరీ ఎటువంటి యుగాంతం అంటున్నారు. యుగాంతం అయిపోయిన తర్వాత కల్కి అవతారం అంటే దేవుడు ఎలా ఉద్భవిస్తాడు. ఒక అమ్మాయి దీపికా పడుకొని ఉంటుంది. దీపికా పడుకొని దేవుడికి జన్మనిస్తుంది. ఆ జన్మనిచ్చేటప్పుడు ఆపోజిషన్ విలన్స్ ఉంటారు కదా, విలన్స్ ఆమెను అటాక్ చేస్తారు. ప్రభాసు కొంతవరకు విలన్స్కే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. లాస్ట్లో టర్న్ తీసుకొని హీరోయిజం చూపించే కోణంలో ఫస్ట్ హాఫ్ ఎండ్ అయిపోతుందండి. అమితాబ్ బచ్చన్ గారు ఒక లీడ్ రోల్ అయితే చేస్తారు. అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్ చేస్తారు. అంటే కురుక్షేత్రం జరిగే టైంలో జరిగే సీక్వెన్సెస్ని, అక్కడ జరిగే సీన్స్ ఇక్కడ ఇప్పుడు జరిగే సీన్కి రిలేషన్ ఉంటుంది. ఎందుకంటే అశ్వత్థామ అప్పుడు చనిపోకుండా ఉంటాడు, బ్రతికే ఉంటాడు. అశ్వత్థామ హైడ్లో ఉంటాడు, ఒక గృహలో ఉంటాడు. ఒక పిల్లవాడు వెళ్ళి అశ్వత్థామని కలిసినప్పుడు ఆ పిల్లవాడిని కాపాడడానికి అశ్వత్థామ బయటకు వస్తాడు. అంటే అమితాబ్ బచ్చన్ గారు బయటకు వస్తారు. ఆ వచ్చిన తర్వాత దేవుడు ఉద్భవించేది, దేవుడు పుట్టేది దీపికా పడుకోని జన్మనివ్వబోతుందని చెప్పేసి తెలుసుకొని అమితాబ్ బచ్చన్ ఆమెని సంరక్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ప్రభాస్ వీళ్ళకి ఇద్దరికి అగ్నెస్ట్గా ఫైట్ చేయాల్సి వస్తుంది సిచ్యువేషన్. ఎందుకంటే అతను డబ్బులు మనీ మైండెడ్గా ఉంటాడు. మనీ తీసుకొని అతను ఫైట్ చేసేదానికి విలన్స్కి హెల్ప్ చేసే విధంగా ఉంటాడు. కానీ లాస్ట్కి తెలుసుకొని అతను రియలైజ్ అయ్యటానికి ఫస్ట్ హాఫ్ అయితే అయిపోతుంది. అతని క్యారెక్టరు ఏందనేసి ప్రభాస్కే ఇంకా తను ఎవరో అనేది రివీల్ అవ్వలేదండి. ఎందుకంటే తను గత జన్మలో ఎవరు అనేది తెలుసుకునేటప్పటికి ఫస్ట్ హాఫ్ అయిపోయింది. తను ఎవరు అనేది కొంచెం సీక్రెట్గా ఉంచారు. అశ్వత్థామ వచ్చేసి ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు అని చెప్తున్నారు కదా, అమితాబ్ బచ్చన్కి సోదరుడు అని చెప్తున్నారు. అశ్వత్థామకి సోదరుడు అనేసి మాత్రమే చెప్పారు. అయితే ఎవరు అనేది మనం గెస్ చేసుకోవడానికి మనకే వదిలేశాను అనమాట. అప్పుడు ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి మిషన్ గన్స్ అవి ఇవి వాడుతుంటే, అప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఒక 2098 అంటే అప్పుడు యుగానికి అన్ని కార్లు గాల్లో ఎగిరేవి. ప్రభాస్ గారు దగ్గర గాడ్జెట్స్ ఉంటాయి చాలా వెరైటీ వెరైటీ అని. ఒక గోళీలు వేస్తే ప్రభాస్ వెనకాల వరుసగా ఒక 10 మంది ప్రభాస్లు వచ్చేస్తారు. ఆ ఫైట్ భలే ఉంటుందండి చూడడానికి. అశ్వత్థామతో ఫైట్ అంటే అమితాబ్ బచ్చన్ గారితో ప్రభాస్ గారికి ఫైట్ ఉంటుంది కదా, ఆ ఫైట్లో ప్రభాస్ గారు ఒక చిన్న గాడ్జెట్ అయితే ఉపయోగిస్తారు. దాంట్లో 10 మంది ప్రభాస్లు వచ్చేస్తారు, కన్ఫ్యూజ్ అయిపోతారు ఇట్లా ఇట్లా అంటుంటే. ఆ ఫైట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ అప్పుడైతే ప్రభాస్ ఓడిపోతారు అనమాట అమితాబ్ బచ్చన్ చేతిలో. మళ్ళీ లాస్ట్లో ఇంకో ఫైట్ వచ్చినప్పటికీ ప్రభాస్ గాడ్జెట్స్ ఇంకా బాగా పెంచుకొని బలంగా తీసుకొని వస్తాడు. ప్రభాస్ దగ్గర ఉండే కారు ఒకటి ఉంటుంది, కారు పేరు బుజ్జి అనే ఒక పేరు పెట్టుకుంటాడు. ఆ బుజ్జి అనే పేరుతో అయితే ఆ గాడ్జెట్ తయారు చేస్తాడు. సిరి అని ఎలా, సిరి ఎలా ఉన్నాను అది ఇది అని చెప్పి మన ఒక గాడ్జెట్ ఉంది, సాఫ్ట్వేర్ ఉంది కదా, ఆ టైప్లో బుజ్జి అనే ఒక సాఫ్ట్వేర్ అయితే ప్రభాస్ గారు తయారు చేసుకుంటారు. ఏం చేయాలని చెప్పినా బుజ్జి అనే ఎలా ఉంది, అది చేయాలా ఇది చేయాలని చెప్పేసి బుజ్జి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ బుజ్జి అనే క్యారెక్టర్ కూడా బాగా హైలైట్ ఉంటుంది ఈ సినిమాలో. ప్రభాస్కి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కామెడీ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే బ్రహ్మానందం గారు ఉన్నా కానీ ఆ స్టోరీకి కామెడీ అనేది పెద్దగా అవసరం, రిలేషన్గా ఉండదు. సపరేట్ ట్రాక్లోకి తీసుకెళ్లకుండా స్టోరీలోనే వెళ్ళిపోతే కామెడీ అంతగా రాలేదు. ఇంకా పాటలు, ఒక పాట అయితే వచ్చింది, ఆ పాట కూడా సో అటటా ఉంటుంది. ఇంకొకటి ఫైట్సే మెయిన్ హైలైట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ మూవీలో. విజువలైజేషను, హైలైట్ సీన్స్ మనకి ఒక్కొక్క సందర్భంలో అబ్బా ఏంది ఈ వేరే లోకంలో ఉన్నామా మనం ఏంటి అనిపించే విధంగా ఉంటుంది అనమాట. మెయిన్ ఫైట్సే హైలైట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫైట్ సీన్స్ మాత్రం సూపర్. ఏదైనా మీరు కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. ప్రభాస్ గారి సినిమా ఇది 1000 కోట్లు రీచ్ అవుతుందని చెప్పేసి అందరూ అంచనా వేస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే బాగా పండగ చేసుకుంటున్నారు థియేటర్స్ దగ్గర. ప్రభాస్కి మళ్ళీ ఇంకో సూపర్ హిట్ అయితే వచ్చింది అనేసి. సార్ మనం ఇద్దరం కలిసి 2 అదే. ఏం.